ap సర్కార్ జర్నలిస్టులకు తీపి కబురు చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించి జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్లు మంజూరుకై దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ సదుపాయాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. సోమవారం రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నూతన అక్రిడేషన్ విధివిధానాలు, ఆన్లైన్ సదుపాయాలతో కూడిన అక్రిడేషన్ పోర్టల్ను విడుదల చేశారు.
మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈ రోజు we would like to launch that. So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడేషన్ అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము ఆ, అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లోవే అన్ని ఆ, మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్ గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా, వారు ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్ని దాంట్లో క్లియర్ గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ థర్టీయత్ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో దాని మేరకు ఈ రోజు ఫస్ట్ స్టెప్ లో we are launching this portal through the hands of the honourable minister.
Scene ఉంది కదా, అర్థం కాదు.
చేతులు తీయండి.
మీరు చూసారు.
జస్ట్ ఒక అప్లికేషన్ రెడీ చేసాం. జర్నలిస్ట్ ద్వారా ఫైల్ చేయడం జరిగింది. జస్ట్ ఒకటి.
సార్, ముఖ్యంగా ఈరోజు వైసీపీ నేతలు కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడుతూ గతంలో.